గ్రామ పంచాయతీల పాలకవర్గం ఏర్పాటు కోసం జరుగుతున్న సర్పంచ్ల ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ మంగళవారంతో ముగిసింది. ఈ సందర్భంగా మిర్యాలగూడ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన క్లస్టర్ సెంటర్ల వద్ద సర్పంచ్, వార్డు సభ్యుల కోసం పోటీ పడుతున్న అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసేందుకు బారులు తీరారు. దామచర్ల మండలంలోని కొండ్రపోలు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పగిడి రాధమ్మ రామలింగయ్య యాదవ్ నామినేషన్ దాఖలు సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయకులు పాల్గొన్నారు. అలాగే దామచర్ల మండలం రాళ్లవాగుతండా నుండి శంకర్ నాయక్ నామినేషన్ దాఖలు చేశారు. కాగా మిర్యాలగూడ మండలంలోని అన్నారం గ్రామ పంచాయతీ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా సారెడ్డి అరుణా శ్రీనివాసరెడ్డి భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు. జప్తి వీరప్పగూడెం గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అందుగుల వెంకటయ్య భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు.
జప్తీరపురం గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అందుగుల వెంకటయ్య, దళిత వర్గానికి చెందిన వ్యక్తిని మేము ఈరోజు నామినేషన్ వేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఊరు మొత్తం మద్దతుగా అందరూ మాకు వెంకటయ్య గారికి మద్దతు ఇవ్వడం జరుగుతున్నది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి జప్తీరపుగూడెం ఎస్సీ జనరల్ అభ్యర్థిగా అందుగుల వెంకటయ్య అనే నేను నామినేషన్ వేయడం జరిగింది. అటు నామినేషన్ కార్యక్రమానికి మన మాజీ ఎంపీటీసీ చలపతిరావు గారు, శ్రీనివాస్ గారు, మాజీ ఎంపీపీ జిందా గారు, అందరూ మిగతా గ్రామ పెద్దలు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ నా యొక్క నామినేషన్ కార్యక్రమానికి వచ్చి నాకు మద్దతు తెలపడం జరిగింది. నన్ను బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి, నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లనే మా జప్తీరపుగూడెం గ్రామ ప్రజలందరూ కూడా నన్ను మంచి మనసుతో ఆశీర్వదించి దీవించగలరని చెప్పి వేడుకుంటా ఉన్నాను.
మేము శ్రీయుత గౌరవనీయులైన బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎంపీ గారి ఆశీస్సులతోని ఇక్కడ మిర్యాల జప్తీరపురం గ్రామంలో అందుగుల వెంకటయ్య గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మద్దతిస్తూ అధిక మేరతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. మేము ఈ అనతి కాలంలోనే ఒక నలభై తొమ్మిది ఇండ్లు మా గ్రామ పంచాయతీలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఒక అరవై రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఇంకా పెన్షన్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ కూడా అత్యధికంగా ఇప్పించడం జరిగింది. కళ్యాణ లక్ష్మి గారు ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి బత్తుల లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో మేము ముందుకు పోతానికి పనిచేస్తూ ఉన్నాం. ఆయన ఆశీస్సులతోనే ఈ వీరపురం సర్పంచ్ని అత్యధిక మేరతో గెలిపించుకొని తీసుకొని వస్తామని, మా గ్రామ ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలని, వారి ఆశీర్వాదం ఇవ్వాలని, మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ.